నమస్తే, welcome to Abhi T V ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు శ్రీనివాసులు రెడ్డి. ఈరోజు మనము నెల్లూరు జిల్లాలో ఏ పేరు చెప్తే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నలభై ఆరు మండలాలతో పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాలు కూడా గుర్తుపట్టే వ్యక్తి mekapati chandrasekhar reddy. అలాంటి వ్యక్తితో ఈరోజు మనం ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గంలో ఒకటికి రెండుకి మూటికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు బద్దలు కొట్టిన వ్యక్తి mekapati chandrasekhar reddy. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలలో తనంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. ప్రతి మండలంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి చిన్న మజిర గ్రామంలో కూడా మనిషిని గుర్తుపట్టి పేరు పెట్టి పిలిచే వ్యక్తి mekapati chandrasekhar reddy. అదేవిధంగా అందరితో కలిసి కలుపుకుని పోయే విధంగా మామ, బావమర్ది, అల్లుడా అంటూ తమాషాగా అందరిని కలుపుకునే వ్యక్తి mekapati chandrasekhar reddy. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కూడా వీర విధేయుడిగా ఉంటూ, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఉంటూ, ఒక కుటుంబ సభ్యునిగా ఉంటూ, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత వాళ్ళ బిడ్డ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఓదార్పు యాత్ర కానీ ఇంకొక యాత్ర కానీ ప్రతి యాత్రలో కూడా అతను వెంట నడిచి అడుగులో అడిగేసి అతని విజయానికి నూటికి నూరు శాతం కృషి చేశారు. తన ఎమ్మెల్యే పదవిని కూడా త్యాగం చేసిన వ్యక్తి mekapati chandrasekhar reddy. అలాంటి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డావు అంటూ నిర్దాక్షిణంగా కనీసం సంజాయిషి తీసుకోకుండా సస్పెండ్ చేశారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇంకా అతని యొక్క అంటే అతని కార్యకర్తల అభిమానుల యొక్క కోరిక మేరకు, అతనికి ఉన్న బలం మేరకు ఇటు టీడీపీ వైపు మొగ్గు చూపారు. ప్రస్తుతం ఆయన టీడీపీలోనే కొనసాగుతున్నారు. ఆయనతో మాట్లాడి ఈ నియోజకవర్గం తాజా పరిస్థితిపై, జిల్లాలోని తాజా రాజకీయాలపై చర్చిద్దాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నా అండి.
బాగున్నారు సార్? సార్ ఈ మధ్య కొంచెం హెల్త్ కూడా బాగాలేక ఏదో చెన్నైలో ఏదో ట్రీట్మెంట్ చేసుకోవాల్సినట్టున్నారు.
వెళ్ళాను, స్టంట్ వేశారు, మూడు స్టంట్లు వేశారు. ఆరోగ్యం కుదుటుగానే ఉంది, పర్వాలేదు, గట్టిగా ఉన్నాను, ఫిట్గా ఉన్నాను.
రేపు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో మిమ్మల్ని మళ్ళీ ఉదయగిరి ఎమ్మెల్యేగా చూడాలని నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ప్రజలు కోరుకుంటున్నారు, ఏమంటారు?
ఉదయగిరి ప్రజలు నేనంటే అభి అభిమానంగానే ఉంటారు. నాకు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీలో టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏం చెప్తే అది దాన్ని ఫాలో అయ్యేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు చెప్పినట్టే నడుస్తాను.
కొన్ని ప్రైవేట్ సర్వేలు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా పెట్టుకున్న సర్వేలు కూడా ఉదయగిరికి mekapati chandrasekhar reddy అయితే బాగుంటుంది అని ఒక రిపోర్ట్ వచ్చినట్టు తెలుస్తూ ఉంది. మీరేమంటారు
అది నా నా వరకు రాలేదు ఇంకా. అది మరి నేనైతే బాగుంటుంది అనేది వాళ్ళకు సర్వేలో వస్తే మరి గెలిచే క్యాండిడేట్ని ఎవరినైనా ఖచ్చితంగా చంద్రబాబు గారు పెట్టుకుంటారు. అందరనేది అదే, నేను కూడా అట్లే పెట్టుకుంటారేమో అని నాకు కూడా ఉంది.
సార్? ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మిమ్మల్ని ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి ఉదయగిరి ప్రజలు, మేము చేసిన సర్వేలో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది ప్రజలు చెప్పారు, చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే బాగుంటుంది, ఆయన అయితే ప్రతి ఒక్కరితో కలుపుకుపోతారు, ప్లస్ నిరంతరం అందుబాటులో ఉంటారు, మిగతా వ్యక్తులు అయితే గెలిచిన తర్వాత అందుబాటులో ఉండరు అంటున్నారు. ఏమంటారు?
ఎస్, నన్ను ప్రజలు చెప్పింది కరెక్టు. నేను ఉదయగిరినే కనిపెట్టుకొని ఉండేటటువంటి వ్యక్తిని. ప్రతి ఎనిమిది మండలాల్లో నాకు పది మంది అన్నా కనీసం ఒక్కొక్క గ్రామానికి తెలిసినటువంటి వ్యక్తులు ఉన్నారు. నేను ఉదయగిరికి అంతో ఎంతో కనిపెట్టుకొని ఉండి ఎప్పుడు ప్రజలతో ఉండి మమేకంగా ఆ నియోజకవర్గానికి అంతో ఎంతో హెల్ప్ కూడా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఖచ్చితంగా నేను నియోజకవర్గ అభివృద్ధికి నోచుకునేవాడిని కానీ ఎంబడి ఎంబడించి పనిచేసి ఎవరికైనా పనిచేసి పెట్టేవాడిని. ఫోన్ ఎవరైనా చేసినా కాసేపు అయినా మళ్ళీ రిప్లై చేసి వాళ్ళకి పని అయితే అవుతుంది, కాకపోతే కాదు అనే పద్ధతిలో అటెండ్ అయ్యేటటువంటి వ్యక్తిని నేను. అది ప్రజలందరికీ తెలుసు. అందుకనే మా ఆయన అయితేనే బాగుంటుంది అనేది కూడా ప్రజల్లో ఉంది. మరి హైకమాండ్ ఎలా డిసైడ్ చేస్తే అట్ట నడుచుకుంటాను.
రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి మొదటి నుండి కూడా నెల్లూరు జిల్లాలో సపోర్ట్ చేసిన ఫ్యామిలీ ఏదైనా ఉందంటే అది ఓన్లీ వన్ మేకపాటి కుటుంబం.
ఎస్
అలాంటి కుటుంబంలో ఉన్న మిమ్మల్ని నిర్దాక్షిణంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పుడు మీరు ఎలాంటి మనోవేదన అనుభవించారు?
సార్, రాజశేఖర రెడ్డి గారి మీద ఉండే ప్రేమతో మర్యాదతో ఆ కుటుంబంతో నడిచినటువంటి ఇది వ్యవహారం అందరికీ తెలిసిన విషయమే. నేను మేము అందుకనే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఆయన కుమారుడికి మద్దతు ఇవ్వాలని ఆడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా లెక్క చేయకుండా రాజీనామా చేసి వచ్చి మా డబ్బులతో మేము మళ్ళా పోటీ చేయటం జరిగింది, గెలిచాము. సరే, మరి మళ్ళీ ఇప్పుడు కూడా గెలిచాము. రెండు తూర్లు అంటే టూ టైమ్స్ రాజశేఖర రెడ్డి గారి టైంలో గెలిచాను, టూ టైమ్స్ ఈయన టైంలో గెలిచాను. మరి ప్రస్తుతం రాజకీయం నడుస్తూ ఉంది. గవర్నమెంట్ మరి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఉంది. మరి ఆ పరిపాలనా విధానము అందరికి కూడా ప్రజలకు తెలుసు, అన్ని మీడియా ఛానల్స్ కూడా తెలుసు. ఆ రాష్ట్రం మొత్తం మీద కూడా ఆ పరిపాలనా విధానాన్ని చూసి అందరూ కూడా బెంబేలెత్తిపోతున్నారు, భయపడిపోతున్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రామచంద్ర మనం బతకగలమా అనే పద్ధతిలో ఉన్నారు. అది ప్రజలే నిర్ణయించాలి, ప్రజలు ఎట్లా నిర్ణయిస్తారో చూడాలి.
సార్, ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు క్రాసింగ్ క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారని చెప్పి సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు, అందుకే సస్పెండ్ చేసామన్నారు. ఏంటి ఆ సాక్ష్యాధారాలు?
సార్, సజ్జల రామకృష్ణారెడ్డికి నేనంటే గిట్టుబాటు కాదు సార్. ఎందుకంటే నేను కొంచెం ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఓ ముఖ్యమంత్రి గారి దగ్గర నెంబర్ వన్ అయినా మన మనకు మర్యాద మనకు మర్యాద లేని కాడ మనం మర్యాదగా ఉండేది లేదు, మర్యాద వాళ్ళకు కూడా ఇచ్చేది లేదు. మనకు మర్యాద ఇస్తే మనం మర్యాద ఇస్తాం. ఆయనకి మొట్టమొదటి నుంచి కూడా నేనంటే ఎందుకనో వారికి పడకుండా వచ్చింది. మరి నాకు వ్యతిరేకంగా ఉన్నాడు. ఎలక్షన్ అయిన మూడు సంవత్సరాల్లో మరి మూడో సంవత్సరం అయిపోయింది, నాలుగో సంవత్సరం మొదలైంది. అప్పటి నుంచి ఎత్తుకున్నాడు నా మీదకి. మరి ఏం చెప్పాడో ముఖ్యమంత్రి గారికి, నీకు టికెట్ లేదు, నీకు టికెట్ లేదు అని ఆ ముఖ్యమంత్రి గారు అన్నారు. మరి నా మీదకి వేరే వాళ్ళని కూడా, చిన్న చిన్న వాళ్ళని కూడా ఎక్కదోలాడు. కొంతమంది దగ్గర ఏదో చేసుకొని నా మీదకి ఆ ఎస్పీకి కలెక్టర్కి సరైన పని చేయొద్దని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడన్నా ఉందండి నా కాన్స్టిట్యున్సీలో నాకు తెలియకుండా ఎవరికైనా పదవి ఇచ్చేటప్పుడు నాకు చెప్పాలనా లేదా అనేది మరి లీడర్లే నిర్ణయించాలా, మరి రాజకీయాలలో ఉండేవాళ్ళే నిర్ణయించాలా? ఎమ్మెల్యేకి తెలియకుండా ఎవరికైనా ఒక ప పదవి ఇచ్చేటప్పుడు కనీసం అడిగి ఏమయ్యా ఇస్తామా ఇయ్యొద్దా, ఏంది నీకు ఉద్దేశం అని అడిగి ఇవ్వాల్సిన పద్ధతి పోయి నా నన్ను లెక్క లేకుండా ఎమ్మెల్యే అంటే తృణప్రాయంగా గడ్డిపోసలాగా తీసిపానుకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పదవులు ఇచ్చుకున్న వాళ్ళు, మేమేమో ఆయనకి చాకరీ చేయాలా, ఆయనకి సహాయపడాలా, మమ్మల్ని సస్పెండ్ చేయాలా, మమ్మల్ని గబ్బు చేయాలా? ఇది రాజకీయము, ఇది పరిపాలన అంటారండి. దాని కొరకే మేమేమో నేను ఓటు వేసింది వైఎస్ఆర్సీపీకి వేశాను, తెలుగుదేశానికి రెండు ఓట్లు ఇచ్చిన ఒకటి వేసినాను. వాళ్ళు అడిగారు, వీళ్ళు అడిగినారు. మరి ఈడ బ్యాలెన్స్ తప్పిపోయిన వారంలో మనం ఎందుకు అంత న్యాయంగానే బుర్రలో ఉచ్చబోయాలనా అని చెప్పి మరి ఒక ఓటు వైఎస్ఆర్సీపీకి వేశాను, ఒక ఓటు తెలుగుదేశానికి వేశాను. ఇద్దరు ఎమ్మెల్సీలు అయినారు. అది మాత్రం గ్యారంటీ, భగవంతు సాక్షిగా. అది దాన్ని అట్ట చేసిన దానికి ఆయన నన్ను పార్టీ నుంచి నేనేదో ఆయనకు సహాయం చేయలేను మాదిరిగా నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఎవరు సహాయం చేయని వాడిని నా మీదకి ఎక్కి ఎక్కించి సవారు చేయించాలని ప్రయత్నించాడు సజ్జల రామకృష్ణారెడ్డి. మరి అది భగవంతుడే నిర్ణయిస్తాడు. రేపు జరగబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, గవర్నమెంట్ వస్తుంది, ప్రజలకి న్యాయం జరుగుతుంది, ప్రజలు సుఖంగా ఉంటారు, ఈ రాష్ట్రం కూడా ఆర్థికంగా కూడా బలపడిపోతుంది. కొత్త ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పదవి అంటే చాలా గొప్పది సార్, భగవంతుడు ఇచ్చిన వరం. దాన్ని పెట్టుకొని గొప్ప పేరు తెచ్చుకోవాల్సిన వ్యక్తులండి. రాజశేఖర రెడ్డి గారికి గొప్ప పేరు వచ్చింది కదా, అంటే ఆయన కుమారుడు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి కదా. మా మేము ఆయనకి సహాయం చేసిన వాళ్ళ మీద బండెత్తేది, గుండేసేది. అయ్యి ఎక్కడి మా ఈ కథలు ఎవరు వచ్చినో మాకు తెలియదు. ఎట్టాటి కథలు ఆ కథలు ప్రజలే తెలుసుకుంటారు, సరైన దానికి ఆన్సర్ చేస్తారు.
సార్, మిమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత మీ కుటుంబంలో అంటే ముఖ్యంగా మీ అన్నగారు ఎందుకు మీకు సపోర్ట్ చేయలేకపోయారు?
మా అన్నగారు నాకు సపోర్ట్ చేయలేదంటే దానికి కారణం ఉన్నాయండి. నేను ఎవరిని లెక్క చేసేవాడు కాదు. ఆయన సలహాదారులు ఉన్నారు కొంతమంది దుర్మార్గులు. ఆ సలహాదారుల మాట విని నా మీదకి మా అన్నగారు నెగటివ్గా తయారై నెగటివ్గానే నా మీద ఉన్నారు. దానికి నేను లెక్క చేసేవాడు కాదు. వాళ్ళ మాటలు వినేది నా మాట వినాలి కదా. నేను కదా రాజకీయాన్ని తోడు నీడగా ఉండి అన్ని డెవలప్ చేసింది. ఆవిడే దాన్ని పోయి పొంగయ్య చెప్తే వాళ్ళ మాటలిని వాళ్ళ మాటలిని నాకు నన్ను తేలిగ్గా చూస్తే నేను లెక్క చేస్తానండి? అటు చేయదు, నేను లెక్క చేయలేదు. అది మా అన్నగారైనా న్యాయంగా మాట్లాడితే న్యాయంగానే ఉంటా, అన్యాయంగా మాట్లాడితే అన్యాయంగానే మాట్లాడతాను నేను కూడా.
మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత కొద్దిమంది వైసీపీ నాయకులు ఉదయగిరి నియోజకవర్గంలో చాలా చోట్ల టపాసులు పేల్చడం, మిఠాయిలు పంచుకోవడం చేశారు. ఏంటి కారణం?
సార్, మిఠాయిలు పంచుకున్నోళ్ళు నన్ను సస్పెండ్ చేసిన తర్వాత అన్ని చేసినట్టు నా నా దిష్టి బొమ్మలు తగలబెట్టారు. దానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ప్రతి మండలానికి ఐదు లక్షలు ఇచ్చి అతని బొమ్మల్ని తగలబెట్టండి అని చెప్పి చెప్పింది సజ్జల రామకృష్ణారెడ్డి. మా అన్నగారు దానికి మద్దతు పలికారు. సస్పెండ్ చేయమని చెప్పింది మా అన్న కూడా చెప్పాడని నాకు తెలిసింది. సస్పెండ్ చేయండి ఆయన్ని, ఆయన డబ్బులు తీసుకొని ఉంటాడండి అన్నాడు మా అన్నగారు. నేను తీసుకోలేదు, నేను నేను భగవాన్ శ్రీనివాసుడు సాక్షిగా, నారాయణుడు సాక్షిగా నేను డబ్బులు తీసుకోలేదు. తీసుకున్నానని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే దేవుడి దగ్గర పోదాం రాండి తిరుమలకి, ఆడనే నేను ప్రమాణం చేసి చెప్తా, మీరు చెప్తారేమో రండి. మరి అలాంటి నేను నమ్మకంగా నేను వేశాను ఓటేమో ఆడ వేశాను, ఏడ వేశాను, రెండింటికి వేశాను. ఇద్దరు ఎమ్మెల్సీలు అయినారు భగవంతుడు సాక్షిగా. ఎన్నెన్నో రాజమోహన్ రెడ్డి గారు ఏదేదో ఏదేదో చేశారు, అయిపోయింది. కొండంత వ్యక్తి గౌతమ్ రెడ్డి, మా ఆ దేవుడు ఉందో ఆయన్ని అన్యాయంగా తీసుకుపోయినాడు. అప్పటి నుంచి ఆయనకి ఆయనకు ఉండే బాధ ఆయనకి ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం గౌతమ్ మాట నెలకొకతూరు అనుకుంటాను, బాధపడతాను. ఎంత కొండంతోడు, ఎంత మంచి బిడ్డ పోయినాడయ్యా, ఏందయ్యా ఈ భగవంతుడని అనుకునేది, బాధపడేది. నాకు కొంత ఆ అనుకోవటంలో కూడా ఆరోగ్యరీత్యా కూడా దెబ్బతిన్నా.
ఎమ్మెల్యేగా ఉన్న టైంలో, అంటే ఈ మధ్య టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మీరు ఈ గ్రామాలలో ఏమన్నా చిన్న పెద్ద పనుల నుంచి పెద్ద పనుల వరకు కూడా కమిషన్లు ఖచ్చితంగా తీసుకుంటారు, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదని చెప్పి ఒక ఆరోపణ అయితే వినిపిస్తుంది.
సార్ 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 మా నా ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో చిన్న పనులా పెద్ద పనులా పనులు ఆడున్నాయి సార్. ముఖ్యమంత్రి గారికి ఒక కట్ట లెటర్లు ఇచ్చినాను డెవలప్మెంట్ గురించి. ఒక్క నియోజక ఒక ఒక్క ఒక్క గ్రామానికి కూడా ఒక పని లేదు, ఒక ఫండ్ లేదు, ఏమీ లేదు. ఒక్క రూపాయి ఫండ్ ఉంటే కదండి సార్. ఈయన ఏడవది ఫండ్ ఉంటే చేసిన ఫండ్కి బిల్లు లేక అందరు సస్తా ఉంటే ఏడ్చి, మళ్ళా నేను చెప్తే ఏదైనా పనులు చేసి వాళ్ళకి వాళ్ళ కమిషన్ తీసుకునేదానికి ఏముంది? ఆయన ఏ పనులు ఇచ్చారు సార్? చెప్పి చెప్పి లెటర్లు ఇచ్చి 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 ఉదయగిరి గురించి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అండి. అందుకు చూడండి, నందవరం నుంచి ఉదయగిరి పోయే రోడ్డు ఏ ఏది ఏ రీతిలో ఉందో చూడండి. నాలుగేళ్ల కిందట గబ్బైపోయింది, మోకాళ్ళు మోకాళ్ళు లోతున గుంతలు అయిపోయినాయి. ఆ మరి నెల్లూరుపాలెం టు వింజమూరు రోడ్డు చూడండి, ఆడ అసనాపురం టు కలిగిరి రోడ్డు చూడండి. ఓ నాయన అవన్నీ మోకాళ్ళలో గుంతలు పడి నాశనం అయిపోయింటే రోడ్డు. ఆ రోడ్డుకు ఫండ్స్ వేయమంటే అవి డెవలప్మెంట్లో ఎక్కడ ఏ ఫండ్స్లో పెట్టలేదు, ఆ పనులు పూర్తి కాలేదు. అందరూ ఈ నియోజకవర్గం, ఆ నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాలు, రెండు మూడు నియోజకవర్గాల వాళ్ళు ప్రజలు తిట్టుకుంటున్నారు, ఏం గవర్నమెంట్, ఏం కథ, ఏం ముఖ్యమంత్రి అయ్యా, ఈ పనులు ఏందయ్యా అని తిట్టుకుంటున్నారు. వాళ్ళకు కూడా తెలుసు, అధికారులకు తెలుసు, అది ఆఫీసర్లు అందరికీ, ఆ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరైనా అడగండి పోయి, మీరు కావాలంటే టీవీ వాళ్ళు పోయి ఆ రోడ్డు చూపించి అందరికీ ఎవరినైనా దాన్ని మీ ప్రశ్న ఏంటి, ఏం చెప్తారో మీరే వింటారు.
మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మీరు ఒకసారైనా కానీ అటు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కానీ సజ్జలను కలవడానికి కానీ ప్రయత్నం చేయలేదా?
నో, నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నేను పోతానండి, పోయేవాడు కాదండి, నేను కూడా అంత ఎంతో పౌరుషం ఉండేవాడు. నేను ఎక్కడికి పోలా, ఎవరిని అడగల. నేను చంద్రబాబు గారిని కలిశాను అంతే, ఇంకెవరిని కల. నన్ను సస్పెండ్, నేను సస్పెండ్ అయిన తర్వాత కలిసింది చంద్రబాబు గారిని ఒక్కనే, ఇంకెవరిని కలాల. నాకు అవసరం లే, వాళ్ళు ఇష్టం లేని వ్యవహారం కాదు, నేను పోయి టచ్ చేయను అంతే.
ఆ ఫ్యామిలీకి, వైసీపీ ఫ్యామిలీకి మీరు ఎంతో కీలకమైన వ్యక్తి. వా మీరు నెల్లూరు జిల్లాలో వాళ్ళు చేసిన ప్రతి యాత్రకి మీరు సపోర్ట్ చేశారు. మరి అలాంటిది కొంచెం కూడా మిమ్మల్ని సంజయ్ అడగకుండా సస్పెండ్ చేసినందుకు మీరు దాన్ని ఎన్ని రోజులు పట్టింది జీర్ణించుకునేందుకు?
జీర్ణించేది ఇప్పుడు కూడా జీర్ణించుకోలేకుండా సార్. నన్ను ఏం సస్పెండ్ చేసేదేనే, నా డబ్బు నా సొంత డబ్బే ఖర్చు పెట్టుకున్నాను కానీ ఆయన కాడి నుంచి ఒక రూపాయి నాకు వచ్చింది లేదు, పాడు లేదు. నేను ఒక్క రూపాయి కూడా నేను మాత్రం నా పని మా అన్న మా నాకు పార్ట్ నా నా భాగం నాకు ఇవ్వలేదండి, నాకు ఆర్థికంగా నేను చాలా ఇబ్బంది పడుతున్నానని కూడా చెప్పడం కూడా చాలా తొలి చెప్పడం కూడా జరిగింది. అయినా మా అన్న ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. నేను ఆర్థికంగా చాలా ఇప్పటికి కూడా నేను ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నాను. అయినా నన్ను ఎవరు ఆదుకునేవాళ్ళు లేరు. నా పని ఏదో ఏదో భగవంతుడు ఇస్తున్నాడు, జరిగిపోతా ఉంది.
వైసీపీ నుండి మళ్ళీ మీకు ఏమైనా పిలుపు రాలేదు సార్? ఎవరి ద్వారా రాయబారం కానీ మళ్ళీ రమ్మని రీబ్యాక్?
నన్ను వాళ్ళు పిలవరు, నేను పోను.
మీరు టీడీపీలోకి వెళ్ళిన తర్వాత అక్కడుండే పెద్దలు, మెయిన్ సీనియర్ నాయకులు మీ పట్ల పెద్దగా ఇంట్రెస్ట్ లేరని చెప్పి తెలుస్తాం.
లేదు సార్, అది అబద్ధము. తెలుగుదేశం వాళ్ళు నా సీనియారిటీని నేను నన్ను గమనించారు. కనబడ్డోళ్ళు, నేను తెలిసిన వాళ్ళు అందరూ కూడా నాకు మర్యాదగా పిలుస్తారు, మర్యాదగా నన్ను రిసీవ్ చేసుకుంటారు. ఏం సార్ బాగున్నారు అంటారు, మంచి పని చేసినాను సార్, ఇక్కడే సుఖంగా ఉండలేదు సార్ నీకు అని అన్నోళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పద్ధతిలో నడిచాను. కానీ ఈ మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్ కాదు అది.
ఒకటికి రెండుకి మూటికి నాలుగు సార్లు ఎమ్మెల్యేకి గెలిచి రికార్డు సృష్టించిన మీకు గ్రాఫ్ సరిగా లేదని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఏంది అసలు గ్రాఫ్?
నా గ్రాఫ్కేం సార్, ఎవరికో ఇచ్చుకోవాలని ఆ ఎవరో ధనుంజయ రెడ్డి, అనంతసాగర్ మండలం ధనుంజయ రెడ్డికి ప్రామిస్ చేశాడంట, నీకు ఏడవ చోట టికెట్ ఇస్తానని. ఆ టికెట్ నాది, నన్ను నన్ను నాకు టోపీ పెట్టి ఆయనకి ఇవ్వాలనుకున్నారు. అది సక్సెస్ కాల. ఆ ఆటగాడు కూడా మంచోడే, కాకపోతే అతనికి అతనికి ఒక టోపీ పెట్టారు, నాకు ఒక టోపీ పెట్టాడు.
మీ గ్రాఫ్ పడిపోయింది అంటున్నారు కదా సార్.
నా గ్రాఫ్ చూస్తాడు, నా గ్రాఫ్ పడిగింది పడిపోయిందా లేచింది అనేది చూపిస్తాం.
ఈ ఎన్నికల్లో అదే అంటే ఒకటికి నాలుగు సార్లు గెలిచిన క్యాండిడేటు, ఎనిమిది మండలాల్లో పేరున్న క్యాండిడేటు, ఎక్కడ పోయినా mekapati chandrasekhar reddy పేరు చెప్తే పిల్లోడి నుంచి పెద్ద వరకు తెలిసిన క్యాండిడేట్కి గ్రాఫ్ పడిపోయిందంటే మీకు నవ్వు రాలేదా?
నవ్వేం సార్, అవులయ్యింది, అవులయ్యి ఉంది ఆ మాట, ఆ మాట అవులయ్యి మాట అది. నా గ్రాఫ్ పడిపోయి పడిపోయేదేం సార్? ఆయనకున్నటువంటి సలహాదారులు నన్ను ఒక తూరి పిలిచి రూమ్లో కూర్చోబెట్టి నీకు ఆడ బాగలేదంటే ఇట్టనే అంటే నువ్వు మైనస్ అంటే అని అడిగినారు. మా మాట్లాడే వాళ్ళు మొత్తం మైనస్ మార్క్సే, వాళ్ళ వల్ల పార్టీకే మైనస్ మార్క్స్. నాకు ఒక కాన్స్టిట్యున్సీ అయితే మొత్తం రాష్ట్రం అంతా మైనస్. నన్ను ఆ ప్రశ్నలు వేసింది పెద్ద మనుషులు. ఆ పెద్ద మనుషులు మహా గొప్పవాళ్ళు. అవి ఒకటి చేయమనండి సార్, నాకు ఆ ప్రశ్నలు వేసినారు కదా, ఆ పెద్ద మనుషులు ఏ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తారో నేను ఆడనే పోటీ చేస్తా, ఎవరికి ఏది ప్లస్ ఎక్కువ ఉంటుందో చూద్దాం, అట్టనే రమ్మనండి. ఒక ఒక నియోజకవర్గం గత రాష్ట్రంలో ఆ పెద్ద మనుషులు ఎక్కడైనా నేను పోటీ చేస్తా వాళ్ళతో, రమ్మనండి. ఎవరు ఎవరు ప్లస్ అవుతారు, ఎవరు మైనస్ అవుతారో దానికి కూడా సిద్ధం నేను. అంత వాళ్ళు వాళ్ళ కథ అదేదో గురిగింది సామెత అయింది సార్. అట్లా మాట్లాడితే ఎట్లా, నన్నంటే ఎట్లా? నేను నలుగురిలో తెలిసినోడిని, నేను బ్రహ్మాండంగా నేను కష్టపడేవాడిని పార్టీలకి, నేను నియోజకవర్గాన్ని వదిలిపెట్టి పోయేవాడిని కాదు. నాకున్న ఇది నీకేడుంది లేదు. విశ్వసనీయత అనే మాట బాగా వాడతారండి. విశ్వసనీయత అంటే ఏంది సార్ అర్థం? నాకు అర్థం కాలా. ఏంది ఆ మాటకు అర్థం ఏంది ఆయనకి తెలుసా అన్న ఆయనకి విశ్వసనీయత గురించి? మా అన్న రాజమోహన్ రెడ్డి గారు ఎంపీకి రాజీనామా చేశాడు, నేను ఎమ్మెల్యేకి రాజీనామా చేసినాం. ఎవరిని గురించి చేశాం? వైఎస్ఆర్ కుటుంబాన్ని గురించి, జగన్మోహన్ రెడ్డి గారిని గురించి, రాజశేఖర రెడ్డి గారిని గురించి కదా చేసింది. మీకుండాల విశ్వసనీయత అనే దానికి అర్థం తెలుసుకొని, ఒరే ఈళ్ళు కష్టకాలాలలో మనల్ని ఆదుకున్నారు, ఏది గవర్నమెంట్ కూడా లెక్క చేయకుండా మనకు సపోర్ట్ చేశారు, అట్టాటి వాళ్ళకి ఓ నువ్వు గెలువు ఓడు ఏమైనా చేయవా టికెట్ మాకు ఇచ్చేసేయాల. మాకు టికెట్ ఇచ్చేదానికి నానబెట్టి అవమానపరిచి కాసేపు ఇస్తానని కాసేపు ఈనని ఏంది ఇదే విశ్వసనీయత. విశ్వసనీయతకి అర్థం తెలియకుండా ఆ మాట అనకూడదు. మడమ తిప్పడు, మాట తప్పడు. వైఎస్ఆర్ మనుషులు, వైఎస్ఆర్ కుటుంబం అని ఆయన పేరు ఖరాబ్ చేయటానికి మడమ తిప్పింది మీరు, మడమ తిప్పినారు, మాట తిప్పినారు, అన్నీ జరిగినాయి. ఏం చెప్పినారు అని అటనే వాగ్దానాలు ఏమి ఇచ్చినారు ఎలక్షన్ ముందు? ఆ వాగ్దానాలన్నీ గోవిందో హరి. మీరు సారాయి నేను తీసేస్తానన్నావు, సారాయి తీసినావా?
మద్యపానం నిషేధించి ఎలక్షన్కి వస్తాను.
ఆ మద్యపానాన్ని నిషేధించి మళ్ళీ ఎలక్షన్కి వస్తాను, నేను కానీ చేయకపోతే ఓటే వేయొద్దన్నారు. అది జరగల. అది మాట తప్పినట్టే కదా, మడమ తిప్పినట్టే కదా. ఇంకేం చెప్పినారు మీరు? ఇసుక బాయ, బ్రాందీ బాయ, విస్కీ బాయ, విస్కీ బ్రహ్మాండంగా ఏదేదో విస్కీలు తెచ్చిపెట్టి రేట్లు బ్రహ్మాండంగా పెంచి, ఊరి నాయను ఏంది సార్ అది? భూములు బాయ, స్థలాల బాయ, పెద్ద పెద్ద పట్టణాల్లో ఒక్క స్థలం లేదు సార్.
ఇదేం సార్, మీ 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 మీకు సలహాలు ఇచ్చేవాళ్ళే తలా కాస్త కొట్టేసుకునే ఇంకేడుంది రాష్ట్రంలో? ఏముందండి? ఏమీ లేదు. రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది ఎవరెవరు ఏం చేస్తారనేది. అద్దామంటే లోకేష్ గారిని కూడా ఏదేదో అన్నారు, ఆ అట్ట ఆయన పప్పు పప్పు అని ఉప్పు అని అని అన్నారు, ఎవరెవరు చేతన మాట్లాడించినారు. లోకేష్ అంత సులభం అనుకుంటున్నారా? లోకేష్ బాబు అమిత పవర్ఫుల్ అయిపోయినాడు ఇప్పుడు, అమిత తెలివి ఉపయోగిస్తున్నాడు, అమిత అమిత తెలివిగా తెలివిగా మాట్లాడుతున్నాడు, సబ్జెక్టే మాట్లాడతాడు కానీ అనవసరమైన భాష కూడా మాట్లాడు, ఖచ్చితమైన తెలివిగల మాటలు మాట్లాడుతున్నాడు. లోకేష్ బాబు పవర్ఫుల్ అయిపోయినాడు. ఈయన మీరు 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 కావాలంటే ఇద్దరికి పోటీ పెట్టండి, చాలా పవర్ఫుల్గా మాట్లాడతాడు. ఈయన మాట్లాడాడు, లోకేష్ బాబు బ్రహ్మాండంగా మాట్లాడతాడు. నేను చూశాను వాళ్ళిద్దరు మాటల తేడాకి నేను గమనించాను. లోకేష్ బాబు మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేడు, అంత బాగా మాట్లాడతాడు. అది సంగతి
రాష్ట్ర రాజధానిగా అమరావతి ఉంటే బాగుంటుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మూడు రాజులు మూడు రాజులు ఉంటే బాగుంటుందా?
సార్. రాష్ట్ర రాజధాని విషయము తెలివిగా న్యాయంగా చెప్పాలంటే బిగినింగ్లోనే పెడితే విశాఖపట్నం పెట్టాలి సార్. స్టార్టింగ్లోనే ఎత్తుకుండేది బ్రహ్మాండంగా. అట్లాంటిది మనము పెట్టడం ఎట్లా పెట్టినాము? సెంటర్ అని రాష్ట్రానికి అటు విశాఖపట్నం నుంచి ఇటు అనంతపురం నుంచి equal distance centre point Vijayawada అని డిసైడ్ చేసి విజయవాడలో పెట్టారు. అది కరెక్ట్ ప్లేస్ విజయవాడలో పెట్టడం. అది కరెక్ట్ ప్లేస్ కాబట్టి ఆడనే ఉంచాలి కానీ ఆడనే పెట్టాలి కానీ నువ్వు ఏడనో ఊరు చివరి పెడతాను ఆడికి పరిగెత్తండి అందరంటే ఏడొస్తారు? ఎవరు వస్తారు సార్? చిత్తూరు నుంచి ఎవరు వస్తారు? అనంతపురం నుంచి ఎవరు వస్తారు? అందరూ ఓ అయినా అంత దూరం మేము రాలేమంటారు కదా. అనంతపురం వాళ్ళు విశాఖపట్నం వచ్చే తల్లికి రెండు రోజులు పడుతుంది. అందరూ కూడా నో ఇది మంచిది కాదు అని అంటున్నారు. పెట్టేశాం, అయిపోయింది. దాన్ని సరిదిద్దాలా, డెవలప్ చేయాలా. రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అని అందరూ చెప్పుకునే మాట. భారతదేశంలో మిగతా రాష్ట్రాల వారు రాజధాని పెట్టినటువంటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ అని పెద్ద కిరీటం పెట్టాడు సార్ ఈయన, పెద్ద కిరీటం. అది మనకు వచ్చిన కిరీటం ఏంటంటే ఈయన మాట తప్పడు, మడవిని మడిని తిప్పడు అని అనేది ఇట్ట రుజువు చేసుకున్నాడు. అంతేగాని ఈయన అమ్మో రామచంద్ర చాలా గొప్ప మనసు అండి ఏంది చాలా.
ఈ మధ్య ఈ కార్యాలయాలన్నీ కూడా విశాఖపట్నం తరలిస్తున్నారు, విశాఖపట్నం రాజధాని అయిపోతుందని.
కోర్టు ఒప్పుకోలేదుగా, కోర్టు ఒప్పుకోలేదుగా సార్.
అయినా కార్యాలయాన్ని తరలిపోతూ ఉన్నాయి.
మూటగట్టాడు పెట్టుకోమన్నది కోర్టు.
అక్కడ ఋషికొండలో కూడా అంత క్లియర్ చేస్తా.
రుషికొండ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు సార్. ఓ పోయినప్పుడు విడిదిగా టూరిజం వాళ్ళు ఉపయోగించుకుంటారేమోలేండి. విశాఖపట్నం బీచ్లో అసలు ఆ కొండను కొట్టకూడదు సార్. నాకు తెలుసు, విశాఖపట్నంలో ఉన్నాడు నేను పదేళ్ళు. ఆ బీ ఋషికొండ అనేది చాలా బాగుంటుంది సార్, చాలా బాగుంటుంది.
రిషికొండ చాలా బాగుంటుంది. దాన్ని ఆడ ఇంతకుముందు టూరిజం వాళ్ళు కట్టిన బిల్డింగ్స్ చాలా ఉన్నాయి, అన్నింటినీ డిమాలిష్ చేశారు సార్. ఎన్ని కోట్లు నష్టం తెలుసా, దానివల్ల చాలా డబ్బు గవర్నమెంట్ది పోయింది.
రాష్ట్ర అభివృద్ధి కోసమే చేస్తున్నాం.
రాష్ట్రానికి అభివృద్ధి ఆడిస్తే ఒక బిల్డింగ్ కడితే ఎట్ట సార్, ఒక బిల్డింగ్ వస్తుంది ఆ రాష్ట్ర అభివృద్ధి? ఆయన అంటే ఉండటానికి హైదరాబాద్లో ఒకటి కట్టుకున్నాడు, బెంగళూరులో ఒకటి కట్టుకున్నాడు, పులివెందులో పార్లమెంటు భవన్ కట్టినాడు, అమరావతిలో ఒక పార్లమెంటు భవన్ కట్టుకున్నాడు. ఆయన ఆయన షావుకారి ఏమి లేని వాళ్ళ. అసలు చంద్రబాబు నాయుడికి ఇల్లే లేదా, నువ్వే చెప్తువా. ఈ ముఖ్యమంత్రి గారే చంద్రబాబు గారే ఇల్లు వాకలేదన్నారు. ఆయన షావుకారా భవనాలు పార్లమెంటు భవనాలు కట్టుకొని నివసించేదాన్ని పార్లమెంటు భవనాలు కట్టుకొని నివసించే ఆయన షావుకారా? ఏం సార్ ధర్మం మాట్లాడాలి మనం. నీకు గొప్ప ఇల్లుండేవాడు నువ్వు ఆ షావుకారివి, ఇల్లే లేని నివసించడానికి బాడుగలలో ఉండే ఆయన గొప్పవాడు. ప్రజలు తెలుసుకోరా, ఆయనకి ఇల్లే లేదని నువ్వే చెప్తివి. మళ్ళీ ఆయన షావుకారి బేదోడికి పోటీ అనంటివి. ఎవరు షావుకారు, ఎవరు బేదోడు? నువ్వు షావుకారివి, చంద్రబాబు పేదవాడు, ఆయనకి ఇల్లు కూడా లేదు, నీకు భవనాలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని బట్టి ప్రజలే అర్థం చేసుకుంటే సరిపోద్ది.
మన నెల్లూరు జిల్లాలో వైసీపీ నుండి సస్పెండ్కి గురైన ముగ్గురు ఎమ్మెల్యేలలో అటు రామనారాయణ రెడ్డి కానీ ఇటు సీతారెడ్డి కానీ వీళ్ళిద్దరికైతే టికెట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఒక ఆయన ఆత్మకూరు, ఒక ఆయన నెల్లూరు రూరల్. మరి మీ పరిస్థితి ఏంది? మీరు కూడా నమ్మారు కదా చంద్రబాబు నాయుడిని, మీకు ఇప్పుడు అన్యాయం చేసినట్టు కదా.
సార్ నేను నమ్మాను, చేశాను. చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంకి నేను కట్టుబడి ఉంటాను. నాకేం మనసు నాకు కష్టం, మంచిగా తీసుకున్నా, నాకు ఈ టికెట్ ఇచ్చినా టికెట్ ఇవ్వకపోయినా ఇస్తే పోటీ చేస్తా, ఇవ్వకపోతే నాకేదో హెల్ప్ చేస్తాడు. ఏది చేసినా చేయకపోయినా నా పాటికి నేను ఉంటాను
టీడీపీలో మీకేం ఆఫర్ లేకుండా మీరు టీడీపీలోకి వెళ్ళిపోయారు సార్.
అంతే. నాకేమి నేనేం ఆఫర్ వాళ్ళ
చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా ఎమ్మెల్సీ లేకపోతే ఇంకోటి ఇంకోటి.
నేనేం అడగలేదు సార్. నాకు ఎమ్మెల్సీ ఎన్ని నేనేం అడగలే. నేను ఈ ఈ ఈయన చేసిన పనికి నేను వెళ్ళాల్సి వచ్చింది, నా మనసు నొప్పి పడ్డది, నేను నిర్ణయం తీసుకున్నాను, అయిపోయింది.
ఇది పరిస్థితి. ఇప్పుడు దాకా మనం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం చూసాము, చేసాము. అయితే అటు మేకపాటి చంద్రశేఖర్ గారు చెప్పేది ఏంటంటే, రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలన్నా, డెవలప్మెంట్ జరగాలన్నా, అందరూ ఆనందంగా ఉండాలన్నా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరు సంతోషంగా లేరని, అన్ని రేట్లు కూడా ఆకాశం నడుతున్నాయని, అసలు రాజధానికే చెప్పుకోలేని పరిస్థితి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఎవరు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామని, కాబట్టి ప్రతి ఒక్క ఓటరు ఆలోచించి ఈసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని చెప్పి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కోరుతున్నారు. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంతో పాటు జిల్లా మొత్తం కూడా చెప్పాలంటే రాష్ట్రంలో కూడా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న వ్యక్తి. కుటుంబంలో అందరికన్నా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ప్రజలతో బాగా మమేకమయ్యే వ్యక్తి. అతను నిరంతరం ప్రజల్లో ఉంటాడు. ఎప్పుడు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ ఇటు మన పల్లెటూర్లలో భాషలో చెప్పాలంటే రచ్చ మీద కూర్చోవటం, అరుగుల మీద కూర్చోవటము, ఇంకో చోట టీ షాపుల దగ్గర కూర్చోవటం, ఇలా ప్రజలతో మమేకమయ్యే వ్యక్తి mekapati chandrasekhar reddy. అలాంటి వ్యక్తి అయితేనే బాగుంటుంది, మాకు అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా కావాలని చెప్పి ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు చెప్తున్నారు. ఇటీవల చంద్రబాబు నాయుడు నిర్వహించిన ఒక సర్వేలో కూడా ఒక ముగ్గురు మీద నలుగురు మీద ఒక సర్వే చేస్తే అందులో mekapati chandrasekhar reddy పేరే మొదటి వరుసలో ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఆయనకే టికెట్ ఇస్తే మాత్రం మంచి మెజారిటీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేది మేకపాటి రాజగోపాల్ రెడ్డి, అంటే మన mekapati chandrasekhar reddy బ్రదరే కాబట్టి ఆయనకి టికెట్ ఇచ్చినా కానీ నేనైతే తెలుగుదేశం పార్టీ నిలబడు అంటే ఖచ్చితంగా నిలబడి పోటీ చేస్తానని, భారీ మెజారిటీ గెలుస్తానని, నేనైతే వెనక్కి తగ్గేదే లేదని చెప్పి mekapati chandrasekhar reddy అంటున్నారు. నెల్లూరు జిల్లాలో ఉదయగిరిలోని ఎనిమిది మండలాలు అభివృద్ధి జరిగిందంటే అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం mekapati chandrasekhar reddy కృషి అని చెప్పుకోవచ్చు. ఇది నెల్లూరులో తాజా పరిస్థితి. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లా.